పార్లమెంటులో తెలంగాణ గొంతును వినిపించే గొంతుకను గెలిపించుకుందామని బీఆర్ఎస్ పార్టీ బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జి పోచారం భాస్కర్ రెడ్డి అన్నారు. కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం రాంపూరు, రాంపూర్ తాండా, పులుగుచ్చు తాండా, కొచ్చెరు మైసమ్మ సమీపంలోని ఉపాధి కూలీల వద్దకు వెళ్లి జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్కు మద్దతుగా పోచారం భాస్కర్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి చేసిందేమీ లేదని అన్నారు. రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామని, ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు భర్తీ చేస్తామని మాట ఇచ్చిన బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా వీటిని విస్మరించిందని ఆరోపించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పాలనలో ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఈ ప్రభుత్వ పాలన ఇలాగే కొనసాగితే రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రజలకు ఆకలి సావులే దిక్కని చెప్పారు. గాలి అనిల్ కుమార్ను గెలిపిస్తే బాన్సువాడ మీదుగా రైల్వే లైన్ ఏర్పాటుకు కృషి చేస్తారని, యువకులకు ఉపాధి దొరుకుతుందని పోచారం భాస్కర్ రెడ్డి చెప్పారు. దేవుడి పేరు చెప్పి ఓట్లు వేసుకోవడం బీజేపీకి అలవాటైందని, బాన్సువాడలో వచ్చే హనుమాన్ జయంతి నాటికి ఒక వంద ఎనిమిది అడుగుల హనుమాన్ విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నట్టు ఆయన వెల్లడించారు.
సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గతంలో మన కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ మహిళలకు కానీ గతంలో మన కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ మహిళలకు కానీ రైతన్నలకు కానీ అన్యాయం జరగకుండా రాష్ట్రం నడిచింది. ఒక్కరోజు కూడా కరెంటు పోలేదు, ఒక్కరోజు కూడా మన రాష్ట్ర ప్రజలు ఆకలితో లేరు. కానీ ఈరోజు రాష్ట్ర ప్రజలు రాబోయే రోజులలో ఇదే ప్రభుత్వం నడుస్తే గినా మన రాష్ట్ర ప్రజలు ఆకలి సావులు వినాల్సి వస్తుంది. గతంలో బీబీ పటేల్ గారు ఉండే ఎంపీగా పది సంవత్సరాలు ఎంపీగా చేసిరు. మీ అందరి ఆశీర్వాదంతో రెండు సార్లు గెలిచిన ఆయన. ఆయన కంటే ముందు సురేష్ షెట్కర్ గారు ఉండే ఐదు సంవత్సరాలు. ఆయన ఒక్క నయ పైసా తీసుకొచ్చిందా మన బాన్సువాడ నియోజకవర్గానికి? ఒక్క నయ పైసా తీసుకురాలేదు. మరి ఇప్పుడు మన కొత్త అభ్యర్థి గాలి అనిల్ కుమార్ గారు, వారిని గెలిపిస్తే గినా తప్పకుండా మన నియోజకవర్గానికి నిధులు తీసుకొస్తాడు. పార్లమెంట్ లో కొట్లాడి మన బాన్సువాడ నియోజకవర్గ నిధులు తీసుకొచ్చి బాన్సువాడ మీదకేంటి పార్లమెంట్ లో కొట్లాడి రైల్వే లైన్ తీసుకొచ్చి ప్రయత్నాలు చేస్తాడు. కాబట్టి ఈరోజు మన యువకులకు కూడా పార్లమెంట్ లో కొట్లాడి ఇక్కడ ఇండస్ట్రీలు తీసుకొచ్చి మా యువకులకు కూడా ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి అటువంటి వ్యక్తిని, మంచి వ్యక్తిని ఈరోజు ఒక బీసీ నాయకుడు, ఉద్యమకారుడు, అటువంటిని గెలిపించుకుంటే మనకి ఈరోజు మన నియోజకవర్గానికి కాదు జహీరాబాద్ పార్లమెంట్ మొత్తము న్యాయం జరుగుతుందని చెప్పేసి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మోడీ ప్రభుత్వం ఉంది. మోడీ గారు అంటున్నారు పదిహేను లక్షలు ఇస్తా అని చెప్పిండు, కానీ ఒక్కరు కూడా పడలేదు. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మా యువకులకి రాష్ట్రంలో కానీ మన ఊర్లో కానీ ఒక్క ఉద్యోగం అని వచ్చిందా అని అడుగుతున్నాను. మరి ఈ రోజు మరి ఏం న్యాయం చేసినట్టు భారతదేశానికి మోడీ గారు? ఏమని అంటే జై శ్రీరామ్ అంటాడు. మనకు రాముడు సొంతం కాదా? మన ఇష్టము, మన ఓటు మనం ఎవరు వేయాలనుకుంటామో వాళ్ళకేస్తాం. ఈ రోజు ఆగమాగం రాముని పేరు అడ్డు చెప్పుకొని ఈ రోజు ఓట్లు దందుకున్న ఆలోచనలో ఈ బీజేపీ మోడీ ప్రభుత్వం ఉంది. వచ్చే సంవత్సరం హనుమాన్ జయంతి హనుమాన్ జయంతి రోజు బాన్సువాడలో నూట ఎనిమిది ఫీట్ల హనుమాన్ విగ్రహాన్ని నిర్- నిర్మించబోతున్నాను. హనుమాన్ విగ్రహాన్ని నూట ఎనిమిది ఫీట్ల హనుమాన్ విగ్రహాన్ని నిర్మించబోతున్నాను. భారతదేశంలో హనుమాన్ విగ్రహం నూట ఎనిమిది ఫీట్ల హనుమాన్ విగ్రహం ఎక్కడ లేదు, అది మన బాన్సోల్లో నిర్మించబోతున్నాము. మరి నేను హనుమాన్ భక్తుని, హిందూనే కదా, హిందూనే కదా తమ్ముళ్ళారా, నేను చెప్పేది ఒకటే మీ అందరికీ, బీజేపీ గాలి మాటలకు వెళ్ళకండి. మన బాన్సువాడ నియోజకవర్గం మంచి ఆధ్యాత్మికంలో ఉన్నాం. మన పోచారం శ్రీనివాసరెడ్డి గారి నా- నాయకత్వంలో ఈరోజు ఎన్నో గుడ్లు మన నియోజకవర్గంలో మన పోచారం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో ఎన్నో గుడ్లు కట్టడం జరిగింది.